Tollywood industry ప్రముఖ నటుడు manchu manoj నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో అడుగుపెట్టారు. భార్య భూమా మౌనికారెడ్డి, కుమార్తె దేవసేనతో కలిసి సుదీర్ఘ విరామం తర్వాత అత్తారింటికి వచ్చిన విషయం విదితమే. మాజీ మంత్రి భూమా శోభనాగిరెడ్డి జయంతిని పురస్కరించుకుని ఆమె సమాధికి నివాళులు అర్పించారు. manchu manoj, మౌనికారెడ్డి రాజకీయ రంగ ప్రవేశం చేయబోతున్నారంటూ గత కొద్ది రోజులుగా వార్తలు వస్తున్న విషయం విదితమే. వారిద్దరూ janasena పార్టీలో చేరుతారని, వచ్చే ఎన్నికల్లో మనోజ్ లేదా మౌనికారెడ్డి janasena అభ్యర్థిగా పోటీ చేయడం దాదాపుగా ఖాయం కావచ్చిన ప్రచారం నంద్యాల జిల్లా రాజకీయాల్లో జోరుగా సాగుతోంది. జనసేనతో భూమా కుటుంబానికి సత్సంబాలు సుదీర్ఘంగా కొనసాగుతూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. 2009 నాటి ఎన్నికల్లో శోభా నాగిరెడ్డి ఆళ్లగడ్డ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. అప్పట్లో పవన్ కళ్యాణ్ సైతం ఆమె కోసం ప్రచారం చేసిన విషయం విదితమే. అప్పటి నుంచి మెగా కుటుంబంతో భూమా ఫ్యామిలీకి సన్నిహిత సంబంధాలు ఉంటూ వస్తున్నాయి. ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆళ్లగడ్డ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భూమా అఖిలప్రియ గెలుపు కోసం janasena నాయకులు సైతం పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో manchu manoj, మౌనికరెడ్డి దంపతులు జనసేనలో చేరడం ఖాయమని, దీనికి సరైన ముహూర్తాన్ని చూసుకుంటున్నారని చెబుతున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం janasena పార్టీలో భూమా మౌనికరెడ్డికి చేరుతుండడంతో మంచు మోహన్ బాబుకి ఇది బిగ్ షాక్ అని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో.